తమిళ స్టార్ హీరో, తమిళగ వెట్రి కజగం పార్టీ అధినేత విజయ్ డీఎంకే ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. 10th, ఇంటర్లో మెరుగైన ఫలితాలు సాధించిన విద్యార్థులకు టీవీకే పార్టీ తరపున ఆర్థిక సాయం అందించారు. చెన్నైలోని తిరువన్ముయార్లో జరిగిన ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇదే వేదికపై విద్యార్థులకు నటుడు విజయ్ సందేశం ఇస్తూనే ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా రాజ్యమేలుతోందని, దీన్ని అరికట్టడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. మాదక ద్రవ్యాల్ని నియంత్రించేందుకు స్టాలిన్ సర్కార్ ఏ ప్రయత్నం చేయలేదని ఆరోపించారు. తమిళనాడులో డ్రగ్స్ వాడకం ఎక్కువైందని, ఒక పేరెంట్గా, రాజకీయ పార్టీ నాయకుడిగా తాను దీని గురించి భయపడుతున్నానని తెలిపారు. యువతను డ్రగ్స్ నుంచి రక్షించడం ప్రభుత్వ కర్తవ్యమని విజయ్ పేర్కొన్నారు. తమిళనాడు రాష్ట్రంలో మంచి నాయకులు రావాల్సిన అవసరం ఉందని చెప్పారు. తాత్కాలిక ఆనందాలకు యువత నో చెప్పాలని పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలో కొన్ని రాజకీయ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని, యువత వాటిని నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. డీఎంకే ప్రభుత్వంపై విజయ్ విమర్శలు చేయటం ఇదే మొదటిసారి. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ పార్టీ తమిళగ వెట్రి కజగం కూడా పోటీ చేయనుంది. ఆయన తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టాలని యోచిస్తున్న తరుణంలో ఈ వ్యాఖ్యలు చేయటం ప్రాధాన్యత సంతరించుకుంది.